Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక స్టాక్ ఎక్కువగా రావడం వల్ల ధరలు కొద్దిగా డౌన్గా నడుస్తున్నాయి. అలాగే ఈ రోజు ఎలా ఉన్నాయి ధరలు అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు వచ్చిందను.
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 15వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. 250 రూపాయలు కూడా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఒక మండీలో 210, ఒక మండీలో 220, ఒక మండీలో 250 ఇట్లా పడింది అనమాట అనంతపురం మార్కెట్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.